Sir కొంచెం ఇట్లా వచ్చేస్తా సార్, కొద్దిగా సార్.
ఇంత జరిగిన తర్వాత ఇప్పుడు ఎంట్రీ చేశారు.
చంద్రన్న కొంచెం కొంచెం ఏ గమ్మున మాట్లాడేటప్పుడు గమ్మున
మీరెవ్వరు మాట్లాడద్దు, ఒక్క నిమిషం.
ఏ సైలెంట్గా ఉండండి.
ఎంటీ ఫామ్స్ పైన సంతకం చేసుకొని వాళ్ళ దగ్గరే ఉంచేసుకొని గొడవ జరిగిన తర్వాత
ఉండండి సాయం గమ్మున.
మీరెవ్వరు మాట్లాడద్దు, మీరెవ్వరు మాట్లాడద్దు,
ఒక్కరు కూడా నోరు తెరద్దండి. గమ్మున ఉండండి, ఎవరు మాట్లాడద్దు. అందరు దయచేసి గమ్మున కూర్చోండి.
ఎవరు లేయద్దు, ఎవరు మాట్లాడద్దు, ఎవరు మాట్లాడద్దు. ఒక్క నిమిషం. పోలింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఏజెన్సీ 17C forms ఇవ్వకుండా సంతకాలు మాత్రం పెట్టించుకొని తీసుకెళ్లారు. మూవ్ అయిన తర్వాత మళ్ళీ బ్యాటరీ రిమూవ్ చేసుకుని మళ్ళీ వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు. 17 ఫామ్స్ ఇప్పుడు మాకు ఎంటీ చూపించారు, ఓన్లీ వీళ్ళు సైన్ ఉన్నారు. మళ్ళీ మేము అడిగిన తర్వాత మా ముందు మళ్ళీ ఎంట్రీ చేసిస్తున్నారు. 17C forms వీళ్ళ ముందు ఇవ్వలేదు.
ఇంకా మార్పు ఉంది, దాన్ని వదిలేండి. ఆ పర్సంటేజ్ అది ఇప్పుడల్లా తేలదు లేదు.
అది పర్సంటేజ్ పక్కన పెట్టండి, పర్సంటేజ్ విషయం కాదు. టోటల్ గా అయితే ఒక నిమిషం
ఉండండి మాట్లాడద్దండి.
ఏజెంట్ ఫామ్స్ ఫోర్జరీ అయింది, ఆ సంతకాలు వాళ్ళు కాదు. Number 2, 17C forms empty పైన తీసుకున్నారు కానీ వాళ్ళు ఇవ్వకుండా మూవ్ అయిపోయారు. మూవ్ అయిన తర్వాత ఎంటీ ఫామ్స్ అసలు ఎంట్రీ లేకుండా ఎందుకు మూవ్ అయ్యారు? మూవ్ అయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేశారు. ఇప్పుడు మాకు ఎంటీ ఫామ్సే చూపించారు. 17C forms empty ఫామ్సే చూపించిన తర్వాత ఇప్పుడు ఎంట్రీ చేశారు.
ఇప్పుడు మనకు మొత్తం
సిగ్నేచర్స్ 100% forgery sir.
లేవు అసలు.
ఒక్క నిమిషం.
ఎవరు మాట్లాడద్దు, ఎవరు మాట్లాడద్దు.
దా మీడియా వాళ్ళు. బాబు బాబు
ఎవరు మాట్లాడద్దు. మీరు కొంచెం గమ్ముకుండండి, ఎవరు మాట్లాడద్దు. కూర్చొని తీసుకో, వీడియో తీసుకోవాలంటే. బాబు బాబు నువ్వు కూర్చోమ్మా. బాబు
ఏ గమ్మున ఉండండి అప్ప, కొంచెంసేపు 5 నిమిషాలు.
మీరు అరిస్తే ఇష్యూ అవుతుంది. నా సమస్య గమ్ముకుంటే మీకు నేను మాట్లాడుతున్నా, సార్ ఉన్నారు, అందరూ ఉన్నారు, ఏ ఇబ్బంది జరగదు. ఓకేనా? మీరు గమ్ముకుండండి. మీరు నువ్వు కూర్చో చెప్తా.
డౌట్ గురించి
యో గమ్మున సాయా కొంచెంసేపు 5 నిమిషాలు ఉండే అంటే ఉండలేక సస్తా ఉండవే.
ఆడు మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు ఏజెంట్ ఎవరు?
కూర్చో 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 కూర్చో, నువ్వు కూర్చొని మాట్లాడు.
మీ పేరేమి?
నీ పేరు చెప్పు.
సి రెడ్డప్ప.
బి చిన్నరెడ్డప్ప. బి చిన్నరెడ్డప్ప.
ఇప్పుడు
అబ్బాయి నాగేంద్రన్ రమ్మని చెప్పు.
ఇంకొకరు ఎవరు?
నాగేంద్ర ఏడున్నారు సమయ?
సరే, మీరు
వచ్చినాలే, ఏం గమ్మునుండు, మాట్లాడతాము మాట్లాడేటప్పుడు.
ఏమన్నా మనం ఇచ్చిన ఫారం ఏది? అపాయింట్మెంట్ ఆర్డర్
అపాయింట్మెంట్ డూప్లికేట్, అది డూప్లికేట్. అది
యో మాట్లాడద్దని చెప్పితే మళ్ళా మాట్లాడతావా? ఉండి ఆ రెండు అన్ని క్లియర్ అయితే అన్ని తెలిసే కదా ఇప్పుడు ఈ బాధ వచ్చిండేది.
యో రామాయణం అంతా తెలుసు, కొంచెంసేపు ఉండండి.
ఉండు కొంచెం గుమ్మున.
కాదు కాదు, మనంగా తెచ్చుకుంటాం అపాయింట్మెంట్ ఆర్డర్.
కాదు కదా, పేపరే ఫారం. ఓకే, ఇప్పుడు ఇది ఈ ఫారం గురించి మనం ఎంక్వైరీ చేస్తాం. మేము ఎంక్వైరీ చేసి మన పార్టీ నుంచి ఫారం ఇచ్చింటారు ఆథెంటికేటెడ్గా, మా ఏజెంట్ ఈయన అని చెప్పి, అందులో మీ సంతకం ఉంది. ఆ సంతకాన్ని ఈ సంతకాన్ని మేము టాలీ చేసి దీని ఎంక్వైరీ చేస్తాం. ఇది సపరేట్ ఇష్యూ. అయితే మెయిన్ సమస్య మనకు ఓట్ల గురించి ఇంపార్టెంట్. పేపర్ కంటే ముందు ఓట్లు. దీంట్లో మెన్షన్ చేసిన పద్ధతిలో మన ఓట్లు కంట్రోల్ యూనిట్లో ఉందా లేదా అనే దాని మీదే మనం వేసిన ఓట్లన్నీ నిలబడి ఉంటుంది తప్ప మిగతా పేపర్లన్నీ దానికి సంబంధించి ముందు అది కరెక్ట్గా ఉంటేనే ఈ పేపర్లు ఎట్టున్నా ఒకటే. మళ్ళీ దీన్ని ఎంక్వైరీ చేసి మీరు చెప్పేది, మీరు ఇప్పుడు జస్టిస్ జస్టిస్ అని అడుగుతున్నారు. ఏం జస్టిస్ కావాలి చెప్పండి ఫస్ట్.
కాదు సార్, నేను చెప్తాను సార్.
ఉండండి, చెప్పు చెప్పు, కూర్చో కూర్చో, చెప్పు.
ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేస్తున్నారు కదా, ఓపెన్ చేశారు సార్. ఓపెన్ చేసి ఇప్పుడు దీంట్లో ఉన్న లెక్కలు అక్కడున్న సమానం టాలీ అవుతాయి అంటున్నారు.
ఉండు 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 ఉండు.
ఇప్పుడు తీసేసి ఉండొచ్చు. ఇప్పుడు ఓట్లు సార్, ఓట్లు ఇప్పుడు
తీసేసినారు కదా, మళ్ళా తీసేసేదేమో.
నేనే అదే చెప్తున్నా.
వేసేయచ్చు దాంట్లోకి.
ఏ బాక్స్ ఓపెన్ చేశారు?
ఏ బాక్స్ ఇప్పుడు ఈ బూత్ లో జరిగినటువంటి బాక్స్ లో ఓట్లు కొన్ని తీసేయి ఉండొచ్చు, లేదా కొన్ని పెంచే ఉండొచ్చు సార్.
ఇప్పుడు నైట్ అక్కడ సీల్ చేసేటప్పుడు మన పార్టీ నుంచి ఏజెంట్ వస్తారు.
వస్తారు.
వచ్చిన తర్వాత దీని నెంబర్
ఇప్పుడు బస్సులో వేసేసి ఉండొచ్చు. ఆయన
ఇక్కడ ఓపెన్ చేసినారు
ఓపెన్ చేస్తే
ఇప్పుడు సమస్య వచ్చింది ఓపెన్ చేసిన దానికే కదా.
అర్రద్దండి, ఉండు ఉండు, అర్రద్దండి, అర్రద్దండి.
వేరు, ఈయన అడిగిన సబ్జెక్ట్ వేరు. అందుకనే చెప్తాను నేను, ఒకరు అడిగితే కంప్లీట్ అవుతుంది.
మీరు చెప్పిన దానికి నేను చెప్తున్నా, టాలీ టాలీ అన్నారు. ఇంకోటి ఏమంటే మేము లేకుండా ఎందుకు ఓపెన్ చేస్తారు ఆ బాక్స్?
నేను చెప్తున్నా, నెక్స్ట్ స్టెప్ నేను చెప్తున్నా,
ఎందుకు ఓపెన్ చేస్తారు?
ఏజెంట్ సిగ్నేచర్ చేసుకొని
ఈయన
సార్ చిన్న రిక్వెస్ట్ సార్, సార్ చిన్న రిక్వెస్ట్ సార్.
సీలేసి మళ్ళా ఓపెన్ చేసినారంటే దానికి
ఏ గమ్మున ఉండరా వెంకటేశ.
ఈయన గమ్మున ఉండమంటారు స్వామి కొంచెంసేపు.
నేను ఒక మాట మాట్లాడుతా సార్, పై ఆఫీసర్ సార్ మాట్లాడకూడదు. తప్పు చేయండి ఆఫీసర్ ఎవరు?
ఆయన్ని దింపలా, ఆయన్ని
2 గంటల సేపు నుంచి 2 గంటల సేపు నుంచి వెయిట్ చేస్తాం. ఆయన వచ్చి ఏమీ జరగలేదు అని చెప్పొచ్చు కదా.
పెద్ద ఆఫీసర్ వస్తే మళ్ళీ ఇంకెందుకు?
కాదు సార్, ఆయన తప్పు చేయలేదు సార్,
అర్రద్దండి.
చేసిన బస్సులో పెట్టుకుని ఏంది మాట్లాడేది మీరు?
ఆయన తప్పు చేయలేదు. తప్పు చేయని ఆఫీసర్ ఎవరు? ఆయన తప్పు చేసినారా?
చెప్తే యాడ చెప్తావు చెప్పుకోబో అంటాడు
ఆయన తప్పు చేసినారా
వాడు మాత్రం. యాడ చెప్తావు చెప్పుకోబోని మాట్లాడచ్చు.
నీ వల్ల ఏమవుతుందో చేసుకోబో అంటాడు.
ఆడోళ్ళతో వేపించిండ్లా మామ, ఆడోళ్ళతో వాడు
వాడిని మాత్రం సేఫ్టీ బస్సులో పెట్టుకున్నారు చూడు.
నేను అది చెప్పబోతున్నా, నేను అదే దాని గురించి చెప్పబోతున్నా.
చెప్పండి సార్,
మీరు చూసింది ఓపెన్ చేశారని మీరు చెప్తున్నది వీవీప్యాట్ డబ్బా, అవునా?
అది యా డబ్బా అన్నా కానీ ఎందుకు ఓపెన్ చేస్తున్నారు?
అందులో ఏమన్నా
ఉండు బా చెప్తాడు.
కంప్లీట్ చేయని చెప్తాను,
దాన్ని ఎందుకు చేయాల?
కంప్లీట్ చేయని చెప్తాను, మళ్ళీ దానికి కూడా చెప్తాను.
సీల్ చేసిన తర్వాత
సార్? గట్టిగా చెప్పండి మాకు. సార్ దింపిస్తారా దింపారా సార్? మీరు మాట్లాడదండి సార్, మీరు మాట్లాడదండి సార్. సార్ దింపిస్తారా దింపరా సార్? మీకు దండం పెడతా సార్, దింపిస్తారా దింపరా? మీరు తప్పు చేయలేదు.
అన్న మాట్లాడతాడు,
అన్న మాట్లాడలే, నేను బాధపడినా.
అన్న మాట్లాడతాడు, పిలిపిస్తాడు.
3 గంటల సేపు నుంచి వెయిట్ చేస్తాను మా ఆఫీస్ దిగలాగే.
ఆ ఆఫీసుని తిప్పించండి, మాట్లాడినే దిగల్లా. కాంచేపున్నా సార్ వచ్చింది కదా, సార్ రా. సార్ వచ్చింది కదా, సార్ వచ్చింది కదా.
మాట్లాడిని ఒకసారి వాళ్ళు మాట్లాడి మళ్ళీ లాస్ట్ లో మన సమస్యలు మాట్లాడదాం.
కాసేపు
ఫస్ట్ వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళ సంజాయిషి ఏముందో.
సీల్ చేసే ముందు ఓపెన్ చేయండి కదా, బండి ఎక్కించిన తర్వాత మళ్ళీ ఎందుకు తీశారు? నంబర్ 2, మా 17C forms ఇవ్వకుండా ఇప్పుడు వరకు ఎంటీ ఎందుకు పెట్టుకున్నారు?
ఇప్పుడు జస్ట్ ఫిల్ చేస్తున్నారు గొడవ అయిన తర్వాత.
మొత్తం రిగ్గింగ్ సార్ జరిగిండేది, మొత్తం రిగ్గింగ్.
పక్కా రిగ్గింగ్ జరిగింది, పక్కా రిగ్గింగ్.
రీపోలింగ్ చేయాలి మళ్ళా.
ఇప్పుడు సేమ్ ఇష్యూ ఇక్కడ వనమల దిన్నెలో జరిగింది, పాలెంపల్లిలో జరిగింది. ఇక్కడ బయట వచ్చిన తర్వాత అవన్నీ కూడా సేమ్ ఇష్యూలు ఈ విధంగా జరిగాయి. మధ్యలో ఆపి
బండ్లపల్లి కూడా జరిగింది.
బండ్లపల్లి కూడా జరిగింది.
బండ్లపల్లి కూడా జరిగింది.
నంబర్ 2 పాలెంపల్లిలో మా ఏజెంట్లకు సంబంధించి కూర్చోనివ్వకుండా బూతింగ్ స్టేషన్, ఒక నిమిషం మాకు నేను చెప్తున్నాను కదా, పోలింగ్ స్టేషన్ లో కూర్చోనివ్వకుండా లాఠీ చార్జ్ చేశారు.
మమ్మల్ని కొట్టారు
వాళ్ళకి సంబంధించిన వార్తలు కూడా ఉన్నాయి. ఏజెంట్ లోపలికి వెళ్ళకూడదా సార్? ఏజెంట్ పోలింగ్ బూత్ లో ఉండొచ్చా ఉండకూడదా?
పోలింగ్ బూత్లో ఉండేదానికే
పోలింగ్ బూత్ లో ఉండనివ్వకుండా బయట లాక్కొచ్చి లాఠీ చార్జ్ చేశాడు.
వెంకటరమణ, బి వెంకటరమణ, బి వెంకటరమణ,
ఇలాంటి చెత్త రాజకీయాలు చేసి వాళ్ళు గెలుస్తున్నారంటే దానికి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు?
ఆఫీసర్ సపోర్ట్ చేస్తున్నారు.
సార్ దానిపైన సీల్ కూడా వేసి పట్ల, కనీసం ఏజెంట్ ఫామ్ పైన సంతకం కూడా పెట్టివ్వడంలా.
దీనిపైన మా వాళ్ళందరికీ డౌట్
అది కూడా అడగండి, సంతకాలు కూడా పెట్టివ్వడంలా.
అది తర్వాత మాట్లాడదాం.
కూర్చున్నాను.
బాగా వినండి. వీవీప్యాట్ అనేది బాగా వింటే మేము క్లోజ్ చేసుకుంటాం. మళ్ళీ మీరు చెప్పిన మిగతా జస్టిస్లంతా మీకు ఏమేమి ఎంక్వైరీలు కావాలో అవన్నీ చేస్తాము. ఊరికే
సార్ ఒక స్మాల్ క్వశ్చన్ సార్, వీవీప్యాట్ ఇవ్వడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చినారు ఎవరు ఆధ్వర్యంలోనే
అర్థమైందా? ఎలక్షన్లో సీరియస్గా నేను అది కంప్లీట్ చేయని నేను చెప్తాను.
ఉండు ఉండు
వీవీప్యాట్ అనేది ఫస్ట్ టైం మనకు మన రాష్ట్రంలో ఈ ఎలక్షన్లోనే పెట్టాం ఎలక్షన్ కమిషన్. దాంట్లో ఇచ్చిన ప్రొవిజన్ ఏంటంటే, మనం ఎవరికైతే ఓటు వేసుకున్నామో ఆయన ఫోటో కూడా ఇంతకుముందు ఇదే ఫస్ట్ టైం ఫోటో, ఇంతకుముందు ఓన్లీ పేరు వచ్చింది, పేరు ఫోటో అవి కనిపిస్తాయి. కనిపిస్తే మనం వేసుకునే ఓటు ఆయనకే పడిందని తృప్తిగా బయట వస్తాం. దానికి పనికి వచ్చే ఒక డబ్బా అది. వచ్చిన తర్వాత దాంట్లో మనం వేసిన ఏ ఓటు ఉండదు, దానికి ఏ విలువ ఉండదు, దాంట్లో ఏమున్నా ఒకటే లేకపోయినా ఒకటే. ఇకపోతే మనం వేసిన ఓట్లు ఎక్కడ ఉంటాయంటే సీల్ అని మీరంతా చూస్తే
కొంచెం గట్టిగా చెప్పండి సార్.
మైక్ దేబో,
అది ఒక్కటే ఓట్లు ఉండేది.
మైక్ తెచ్చి
రేపు ఎలక్షన్ కౌంటింగ్ చేసేటప్పుడు కూడా దాన్ని ఒక్కదాన్నే తీసుకుపోయి బటన్ నొక్కి కౌంటింగ్ చేస్తారు. కనుక ప్రధానమైన సమస్య ఏంటంటే మనం వేసిన ఓట్లు లేవేమో అనే సమస్య దీంట్లో ఎటువంటిది లేదు అని చెప్పడానికి నేను మీకు ఉన్న విషయం ఓపెన్గా చెప్పేశాను. ఒకటి అయిపోయింది.
సార్, ఆ డబ్బాను ఓపెన్ చేయాలంటే ప్రొసీజర్ ఏం లేదా సార్? ఎప్పుడు ఎలాగైనా ఓపెన్ చేస్తారు.
నాకు చెప్తున్నా కదా కంప్లీట్గా, నేను అందుకనే చెప్తున్నా మీకు ముందే
సార్ మీరు చెప్పండి సార్, మీరు
చెప్పండి. పొద్దున్న వరకు టైం పాస్
ఫస్ట్ టైం ఆ డబ్బాను పెట్టడము అని. అయితే
బాగా చేస్తున్నారు.
ఉండండి ఉండండి, సైలెంట్ ఉండండి.
ఆ డబ్బా ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసినాక Election Commission of India just one day ముందు, అంటే నిన్న సాయంత్రమే ఏమని అందరికీ సర్క్యులర్ ఇచ్చిందంటే, ఆ డబ్బాలో ఉన్న బ్యాటరీ పోలింగ్ అయిన తర్వాత ఆ డబ్బా తీసేయండి, బ్యాటరీ తీసేయండి, ఆ బ్యాటరీ ఉంటే మెల్ట్ అయిపోయి కరిగిపోయే అవకాశం ఉంది అని చెప్పారు. అంటే ఈ డబ్బాకు మనకు ఓట్లు వేసిన దానికి ఏ విధమైన సంబంధం లేదు. అది నేను చెప్పాలనుకున్నది. మీరు వినాల్సిన పాయింట్ కూడా.
Okay sir,
అందులో ఏమి చేసినా అర్థమైందా, దాంట్లో ఏమి చేసినా అది విలువలేకి రాదు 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 రాదు.
okay sir.
ఆ విషయం ఉండు ఫస్ట్.
అలాంటప్పుడు సీల్ ఎందుకు సార్ వెళ్ళదానికి?
తర్వాత ఇప్పుడు రేపు ఇప్పుడు నైట్ మేము సీల్ వేసేటప్పుడు అందరు పార్టీల ఏజెంట్లు వస్తారు.
చెప్పండి సార్. అవును,
అదేవిధంగా రేపు చిత్తూరులో పెట్టేటప్పుడు అందరూ వస్తారు. అదేవిధంగా కౌంటింగ్ జరిగేటప్పుడు అందరూ ఉంటారు. అర్థమైందా? కౌంటింగ్ జరిగేటప్పుడు మన వాళ్ళందరూ ఉంటారు. ఈ ఊరికి సంబంధించిన డబ్బా కౌంటింగ్ చేసేటప్పుడు మన వాళ్ళు, మన ఏజెంట్ కానీ మన క్యాండిడేట్లు కానీ అందరూ స్వయంగా చూసుకుంటారు. అంటే సీలు ఉందా లేదా, ఈ డబ్బా ఉందా లేదా అని మన వాళ్ళు చూసుకుంటారు. అర్థమైందా?
యాక్చువల్గా ఏంటంటే నెంబర్ 1
దాంట్లో ఏదైనా తేడా ఉండిందనుకో అది ఖచ్చితంగా నష్టం జరిగే అంశం.
మా ఏజెంట్
మిగతా వాటి వల్ల ఏ విధమైన నష్టం జరగదు.
నెంబర్ 2, పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత 17C forms ఇవ్వలేదు ఏ ఒక్క ఏజెంట్.
ఇకపోతే మీరు ఈ గురించి చెప్పారు చూడండి, ఇవన్నీ మేము అన్నీ తీసుకున్న తర్వాత ఎంక్వైరీ చేస్తారు. ఎట్లంటే రేపు పొద్దున్నే స్క్రూటినీ అనేది ఉంది. స్క్రూటినీ అంటే తెలుగులో పరిశీలన. అది కూడా మన వాళ్ళని పిలిచే చేస్తారు. మన వాళ్ళని పిలిచి అక్కడ పరిశీలన చేసినప్పుడు దీనికి సంబంధించిన పేపర్లన్నీ వాళ్ళు పరిశీలించుకుంటారు. అర్థమైందా?
మా వాళ్ళు ఏజెంట్
ఏదైతే ఓట్లు వేసినారో ఆ డబ్బా సీల్ చేసినారో లోపలికి వెళ్ళిపోయింది.
మా వాళ్ళు ఇచ్చిన ఇక్కడ తీసుకున్న ఫామ్స్ సిగ్నేచర్స్ లేవు.
ఇప్పుడు ఈ మీరు చెప్తున్న ఈ సిగ్నేచర్స్, ఫోర్జరీలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ రేపు పొద్దున్నే స్క్రూటినీలో మన క్యాండిడేట్స్కే ఇస్తారు.
నెంబర్ 2, పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత 17C forms ఏ ఒక్క ఏజెంట్ ఇవ్వలేదు.
ఇచ్చి వెరిఫై చేయమంటారు.
ఇప్పుడు మేము వచ్చేది ఇక్కడ ఇది మళ్ళీ బస్సు స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ మధ్యలో ఆపి
చేసినప్పుడు ఏదన్నా ఉంటే అక్కడ అబ్జెక్షన్ చేస్తారు. అర్థమైందా?
అర్థమైంది.
ఈవీఎం మిషన్స్ కిందకి దించారు.
అబ్జెక్షన్ చేసి ఇది తప్పు అని తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు.
కిందకి దించినప్పుడు మా వాళ్ళకి డౌట్ వచ్చింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.